అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన ఈ చక్కని సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మరి కొన్ని విషయాలు మరి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అందుకు దేవుడు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి మరి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త మరి 10వ అధ్యాయము 27వ వచనంలో ఎలాగ రాయబడి ఉంది. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పినట్టుగా మనకిక్కడ పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులకు అసాధ్యం కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది భక్తుల్ని మనం చూసినప్పుడు సమస్తాన్ని జరిగించే దేవుడని వారి పట్ల జరిగించిన కార్యాలే ఈరోజు మనకి సాక్ష్యం ఇస్తున్నాయి కదండి. దేవుడు మనకు అప్పగించిన పనిలో లోకమంతా సందేహించిన, లోకమంతా మనల్ని హేళన చేసిన, లోకమంతా మనల్ని ఎగతాళి చేసిన, మరి దేవుడు అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండాలని, దేవుని వైపు చూడాలని ప్రియ దేవుని బిడ్డలారా, నోవాహుని చూసినప్పుడు నోవాహు పట్ల దేవుడు జరిగించిన ఆ గొప్ప కార్యం సాక్ష్యమిస్తుంది. అదే వాడ కట్టుటలో నోవాహుని లోకమంతా హేళన చేసిన ఆ పనిలో ఆయన ముందుకు వెళ్ళినట్టు, దేవుడు అక్కడ కార్యం జరిగించినట్టు మనకు కనపడుతుంది. అలాగే వాగ్దానం చేసిన దేవుడు కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా తప్పక మరి నెరవేర్చినని అబ్రహాం చూసినప్పుడు దేవుడు అబ్రహాం పట్ల జరిగించిన కార్యమే సాక్ష్యం ఇస్తుంది. అబ్రహాంకి పిల్లలు లేనప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని బైబిల్లో రాయబడింది. అలాగా ఆ వాగ్దానాన్ని అబ్రహాం పట్ల జరిగించి తన కుమారుణ్ణి అనుగ్రహించడాన్ని బట్టి దేవుడు చేసిన గొప్ప కార్యమే అక్కడ మనకి సాక్ష్యంగా కనిపిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మనం పయనించే మార్గాల్లో ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ వాటిని తొలగించి మార్గాలను సరళం చేయ దేవుడని మోషేని చూసినప్పుడు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఐగుప్తు నుంచి కనాను ప్రయాణంలో మరి 40 సంవత్సరాలు దాదాపుగా మరి ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ ప్రతికూల పరిస్థితుల్ని అనుకూల పరిస్థితులుగా మార్చి దేవుడు వారిని నడిపించిన విధానం చూసినప్పుడు అది ఎంతో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన సమస్తాన్ని చేయగలడని ప్రియదేవుని బిడ్డ. అలాగే మన మంచితనమును బట్టి, మన సహనాన్ని బట్టి ఇతరులు మనకు కీడు చేయాలని చూసినప్పుడు ఆ కీడును మేలుగా మార్చగలడని మరి యోసేపుని చూసినప్పుడు మనకెంతో స్పష్టంగా అర్థమవుతుంది. మరి పోతీఫరింట్లో మరి యోసేపు బానిసగున్నప్పుడు మరి అక్కడ తన భార్య మరి జరిగించిన ఆ తలపెట్టిన ఆ కీడు నుండి దేవుడు తప్పించి ఆ కీడును మేలుగా మలిచిన దేవుడు ఈ యేసు పట్ల ఎంత గొప్ప మరి కార్యం జరిగించాడు అన్నది మనకు ఎంతో స్పష్టంగా అర్థమవుతుంది ప్రియమైన దేవుని వారులారా. అలాగే దేవుడు మనతో ఉంటే, మనం దేవునితో ఉంటే మనకు ఎదురయ్యే సమస్య ఎంత పెద్దదైనా దానిని జయించుటకు మరి అది చిన్నగా కనపడుతుందని దావీదు విషయంలో ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుని చూసినప్పుడు అది మనకెంతో స్పష్టంగా కనపడుతుంది. దావీదు ముందు మరి గొలియాతు నిలబడినప్పుడు గొలియాతు ఎంతో సామర్థ్యం గలవాడైనప్పటికీ, ఎంతో బలవంతుడైనప్పటికీ మరి దావీదు గొలియాతుని జయించడంలో దావీదుకి గొలియాతు చాలా చిన్నగా కనపడ్డాడు ప్రియదేవుని బిడ్డలారా. దేవుడు ఆ విషయంలో ఎంత మంచి కార్యాన్ని జరిగించినట్లు ప్రియదేవుని బిడ్డలారా, ఆయన సమస్తాన్ని జరిగించే దేవుడు అని అది మనకెంతో స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఈ లోకంలో మనము మరి మనకు సంభవించే శ్రమలు వెనుక రెండంతల ఆశీర్వాదం దాగి ఉందని యోబుని చూసినప్పుడు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. యోబు పడిన శ్రమలు ఈ భూమి మీద ఏ మనుషుడు పడి ఉండడు. అలాంటి శ్రమల నుండి దేవుడు మరి రెండింతల ఆశీర్వాదాన్ని మరి యోబుకు దయచేశాడు ప్రియదేవుని బిడ్డలారా. అది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది, కనపడుతుంది. అలాగే మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా మరి సమస్తాన్ని అనుగ్రహించి దేవుడు మనల్ని పోషించగలడని ఏలియాని చూసినప్పుడు ప్రియదేవుని బిడ్డలారా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏలియాకి మరి అరణ్యంలో ఉన్నప్పుడు కాకుల ద్వారా ఆహారాన్ని పెట్టి మరి ఏలియాని పోషించినట్లు ప్రియదేవుని వారులారా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే మన గత జీవితంలో మనం ఎంత పాపులమైనప్పుడు కూడా దేవుడు గత జీవితాన్ని చూడకుండా పాపిని సైతం పరిశుద్ధినిగా మార్చగలడని మరి పౌలు విషయంలో మనకెంతో స్పష్టంగా కనపడుతుంది. పౌలు అంటాడు, నేను పూర్వము దూషకుడును, హింసకుడును, హానికరుండును, పాపుల్లో ప్రధానుడని పౌలు భక్తుడు చెప్తాడు. అలాంటి పాపి అయినా హింసకుడైనా సంఘాన్ని హింసించి ఆయన ఎంతో పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని బట్టి దేవుడు ఆయన శిక్షించగా ఒక పాపి అయిన పౌలును పరిశుద్ధుగా మార్చగలిగిన గొప్ప దేవుడు. అలాంటి కార్యం మరి పౌలుని చూసినప్పుడు దేవుడు సమస్తాన్ని జరిగించగలడని మనకి అర్థమవుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మన అవిశ్వాసాన్ని బట్టి పడిపోయిన ఆ పడిన స్థితి నుండి దేవుని కృప మనల్ని లేవనెత్తగలదని పేతురుని చూసినప్పుడు మనకు ఎంతో స్పష్టంగా అర్థమవుతుంది. పేతురు యేసు ప్రభుతో అంటాడు, అయ్యా నేను కూడా నీళ్ల మీద నడవాలని ఆశపడుతున్నప్పుడు దేవుడు అనుమతిస్తాడు. అప్పుడు ఆయన నడిచినట్టు నడిచి కొంత దూరం వెళ్ళాక తనలో ఉన్న అవిశ్వాసాన్ని బట్టి ఆయన మునిగిపోతున్నప్పుడు దేవుడు తన చెయ్యి అందించి పేతుర్ని లేవనెత్తాడు. ప్రియదేవుని, ఇలాగా అనేక మంది భక్తుల జీవితాల్లో దేవుడు జరిగించే కార్యాలను బట్టి దేవుడికి సమస్తము సాధ్యమని నిరూపించుకున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, వారందరూ కూడా ఈ భక్తులు దేవుని పట్ల ఎంతో విధేయత కలిగిన వారు. దేవుని పట్ల వారికి ఉన్న విశ్వాసం ఎంతో గొప్పది. ఈరోజు మనం కూడా అలాంటి విధేయత కలిగి జీవిస్తే, దేవుడి పట్ల అలాంటి విశ్వాసాన్ని కలిగి మనం జీవిస్తే, దేవుడు మన పట్ల కూడా సమస్తాన్ని జరిగించి మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాల కార్యాలు జరిగించే దేవుడని ఈరోజు ఈ భక్తుల జీవితాల్లో జరిగిన కార్యాలను బట్టి మనం కూడా విశ్వసించాలి. విశ్వసిస్తే దేవుడు మన పట్ల కూడా అలాంటి అద్భుత కార్యాలు జరిగించి మనకు కూడా ఎంతో మేలు చేస్తాడని ఈరోజు మనం తెలుసుకోవాలి. ప్రియదేవుని బిడ్డ, దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.